నమస్తే అండి, నా పేరు వెంకట మధ్య, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుగా అయితే i20 vehicle అయితే తీసుకొచ్చానండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HUYNDAI i20 vehicle అండి, ఆస్టా వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్ ఆస్టా వేరియంట్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 11వ నెల బండి అండి. ఆల్వేస్ 2018 అనుకోవచ్చు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో కూడా పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ బండి సర్వీసులు కొన్ని ఒక నాలుగైదు సర్వీసుల వరకే షోరూంలో చేయించారు, దాని తర్వాత బయట చేయించారు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, ఏ పీస్ కూడా డ్యామేజ్ లేదు. కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్చారండి. బండి తిరగకుండా ఉంటే బండి టైర్లకు అయితే హార్డ్ అయిపోయి ఎయిర్ వస్తాయి. ఎయిర్ వస్తే నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్చారు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, manual gears, i20 Asta top variant. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను, చూడండి. మీరు చూసుకోవచ్చండి. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే ఇవ్వలేదు, ఫాగ్ ల్యాంప్స్ కూడా. చూసుకోవచ్చు. 2017 11వ నెల బండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, యోకోహామా టైర్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్గా అయితే మీరు టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. బండి సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్లు అయితే చేయించుకున్నాడు, స్టీరింగ్ కవర్ కూడా. సో చూసుకోవచ్చు, ఫుల్లీ బకెట్ సీట్ కవర్లు అండి. భయ్యా చాబీ. చూసుకోవచ్చండి, 36,751 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ బండి. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఏదన్నా ఉంటే ఫస్ట్ నేను మీతో అయితే క్లియర్గా చెప్తాను. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Automatic climate control AC system. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. చూసుకోవచ్చు.
ఇంజన్ కూడా మీకు పర్ఫెక్ట్ కండిషన్లో ఉందంటే మనం సీల్డ్ ఇంజన్ ఎలా అయితే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. మీకు క్లియర్గా డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూస్తాను. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ రో సీట్లు కూడా చూసుకోవచ్చు. చూసుకోండి, ఎక్కడ కూడా రస్టింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. బూట్ స్పేస్ చూసుకోవచ్చు. బూట్లో కూడా ఎక్కడ రస్టింగ్ అయితే ఏం లేదు. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదో నేనైతే చూస్తున్నాను. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. i20 Asta బాగానే. బంపర్స్ తప్ప ఈ బండికి ఎక్కడ కూడా టచ్అప్లు అయితే జరగలేదండి. మొత్తం జెన్యున్గా ఉంది. మీకు డోర్ లాక్స్ కూడా నేను క్లియర్గా అయితే చూపిస్తూ ఉంటాను, చూసుకోవచ్చు. సారీ, మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఆప్రాన్ చూసుకోవచ్చు అండి. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా, ఇంకా కొన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఉందండి. చూస్తున్నారా ఆ బోల్ట్ మీద ఒకసారి ఏదన్నా పానా పెట్టి గెలికితే మొత్తం అవన్నీ అయితే స్కెచ్ మార్కింగ్స్ అయితే పోతాయి. సో చూసుకోవచ్చు, ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ కూడా రీసెంట్గా అయితే మార్పించారు, చూసుకోవచ్చు. ఈ వచ్చేసి యాప్రాన్, ఫ్రంట్లో ఉన్న యాప్రాన్, ఈ కంపెనీ స్టిక్కర్ కూడా అది అంటే దీనిపైన వచ్చే కవర్ కూడా ఇంకా పోలేదు, అది అట్లానే ఉన్నది. సో బండి అయితే చాలా నీట్గా అయితే ఉందండి టోటల్గా చెప్పాలంటే. బంద్ కరా భయ్యా. थोड़ा इधर, थोड़ा इधर రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. i20 Asta vehicle అండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. 2017 11వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 36,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో ఉంది. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 5,10,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిందే లేదు. ఎందుకంటే కొన్నిటికి టైర్లు వాంటింగ్ అయ్యి ఉంటాయి. దీనికి టైర్లు కూడా వాంటింగ్ అయితే ఏమీ లేదండి. క్లియర్గా ఉంది. బండి బాగుంది, ఇంజిన్ బాగుంది, సస్పెన్షన్, స్టీరింగ్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అంతా క్లియర్గా ఉంది. 5,10,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. వెహికల్ అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 5,10,000 అండి. ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.